అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది ధర్మస్థల కేసు. ధర్మస్థలలో ప్రస్తుతం తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. 1, 2, 3, 4, 5 తవ్వకాలు జరిగాయి, ఏమీ బయటపడలా. 6వ స్థానంలో మాత్రం 6వ ప్లేస్లో కొన్ని ఎముకలు కనిపెట్టారు, కొన్ని పుర్రెలు కూడా దొరికినాయి. తర్వాత 7, 8, 9 శనివారం రోజు కూడా 9వ స్థానంలో తవ్వకాలు జరిపితే అక్కడ ఏమీ కనిపించలేదు. మధ్యాహ్నం మరి విరామం ఇచ్చారా? సరే ఇక్కడ ఏమీ దొరకట్లేదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ వద్దాం అనుకున్నారా? లేదు అంటే కనుక కొంత బ్రేక్ తీసుకొని నేరుగా బెల్తంగడి పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సిట్ అధికారులు, అదేవిధంగా సిట్ అధికారులతో పాటు అక్కడ ఉన్న ఫోరెన్సిక్ నిపుణులు, ఈ బృందం మొత్తం కూడా ఆ ఫిర్యాదుదారుణ్ణి వెంట తీసుకుని బెల్తంగడి పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అక్కడే సిట్ అధికారులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అక్కడ స్థానికుల నుంచి ఈ వీడియోలో నేను స్పష్టంగా తవ్వకాలు జరుగుతున్నటువంటి ఆ ధర్మస్థల ప్లేస్లో స్థానికులు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది కూడా ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. అక్కడ తలపండిన వాళ్ళు, వృద్ధులు, శ్రీ మంజునాథుణ్ణి బాగా కొలిచేవాళ్ళు, వాళ్ళు ఒక విషయం చెప్తూ ఉన్నారు. మీరు ఒక పిచ్చి వెధవని తీసుకొచ్చారు, తీసుకొచ్చి వాడు చెప్పాడని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మీరు తవ్వకాలు చేస్తూ ఉన్నారు. ఏమన్నా బయటపడిందా? అక్కడ ఏదో ఒకటి బయటపడింది అనుకుందాం, అదేంటి ఎప్పుడో ఒకసారి ఏదో జరిగి ఉంటుంది, ఎప్పుడో ఒకసారి ఎవరన్నా చనిపోయినప్పుడు అక్కడ ఖననం చేస్తుంటారు, సహజ మరణంగా చాలా వరకు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే శ్రీ మంజునాథుడి క్షేత్రం దగ్గర ఇక్కడ తనువు చాలిస్తే పుణ్యం లభిస్తుందని చెప్పి నమ్మకంతో చాలామంది ఇక్కడికి వచ్చినటువంటి వృద్ధులు చనిపోతారు. వాళ్ళను కూడా ఖననం చేసినటువంటి పరిస్థితి ఉంటుంది. సో అదేదో ఒకటి దొరుకుందేమో, అంతేగాని ఇక్కడ అన్యాయాలు జరిగిపోయినాయి, అరాచకాలు జరిగిపోయినాయి, చాలామందిని చంపేశారు, అత్యాచారాలు జరిగిపోయినాయి అని చెప్పి ఆడు మతి భ్రమించిన ఆడి మాటలు నమ్మి మీరు ఈ విధంగా ఇక్కడ తవ్వకాలు చేసి ఈ ప్రాంతానికి మకిలి పట్టిస్తూ ఉన్నారు, ఈ ప్రాంతం యొక్క పూర్తిగా గౌరవాన్ని మీరు తగ్గిస్తూ ఉన్నారు, ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి అక్కడున్న స్థానికులు కొంతమంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఈ చర్చ అయితే అక్కడ బలంగా జరుగుతుంది. ఎందుకంటే 1 నుంచి 5 స్థానాల వరకు చాలా బలంగా చెప్పాడు ఆయన, నేను ఇక్కడే పూడ్చిపెట్టాను, కొన్ని వందల మహిళల మృతదేహాలు అత్యాచారం చేయబడి నా దగ్గరకు వచ్చినటువంటి మృతదేహాలను ఈ చేతులతో ఇక్కడే పాతి పెట్టానన్నాడు. మరి ఒకటో దగ్గర తవ్వారు కనపడలా, రెండో దగ్గర తవ్వారు కనపడలా, మూడు తవ్వారు కనపడలా, నాలుగు తవ్వారు కనపడలా, 5 ఇట్లా 9 వరకు తవ్వితే ఈరోజు శనివారం ఇక్కడ 9వ స్థానం వరకు తవ్వితే కనీసం అంటే కనీసం ఏమీ దొరకని పరిస్థితుంది. 6వ ప్లేస్లో మాత్రమే మొన్న కనిపించింది. సో అందుకే ఇప్పుడు క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉన్నారు, ఇతను ఎవరైతే ఇతను ఫిర్యాదు ఇచ్చాడో ఇతన్ని ఎంతవరకు మనం నమ్మాలి, ఇతని మానసిక స్థితి ఏంటి, ఎవరి మీద గజ్జు పెట్టుకున్నాడా, సో ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ తరోగా చేసి అతన్ని క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చాలా స్పష్టంగా అక్కడ స్థానికులు మాట్లాడుకుంటున్నారు.
సో డెఫినెట్గా వాస్తవాలు ఏంటనేవి ఆల్రెడీ సిట్ సీనియర్ ఐపీఎస్ అధికారుల బృందం దీని మీద పనిచేస్తుంది కాబట్టి డెఫినెట్గా వాస్తవాలు బయటకు వస్తాయి. ఇతను నిజం చెప్తున్నాడా లేదు అంటే కనుక ఆ పూడ్చిపెట్టిన ప్లేసుల్లో ఏమైనా రాంగ్ ప్లేస్లో తవ్వకాలు చేస్తూ ఉన్నారా, ఇవన్నీ కూడా అతి త్వరలోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ ఈ సిట్ బృందంలో ఉన్నటువంటి ఒక ఇన్స్పెక్టర్ మంజునాథ్ గౌడ్ అతను ఇతన్ని బెదిరించాడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఫిర్యాదు చేసిన వ్యక్తిని, అప్రూవర్గా మారినటువంటి ఈ వ్యక్తిని మంజునాథ్ గౌడ్ అనే ఇన్స్పెక్టర్, అతను సిట్ బృందంలో ఉన్నాడు. అతను ఇతన్ని బెదిరించాడంట. బెల్తంగడి పోలీస్ స్టేషన్లోనే ఇతన్ని బెదిరించాడు. ఎందుకని? ఇప్పుడు నువ్వు అన్నీ కూడా చెప్తా ఉన్నావు, వాళ్ళు తవ్వకాలు చేస్తూ ఉన్నారు, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నువ్వు మర్యాదగా నువ్వు చేసినటువంటి కంప్లైంట్ని వెనక్కి తీసుకో, నువ్వు పెట్టినటువంటి కేసుని పూర్తిగా వాపస్ తీసుకో, లేకపోతే చచ్చిపోతావు అని ఆ ఇన్స్పెక్టర్ బెదిరించాడు. ఈ ఇన్ఫర్మేషన్ ప్రస్తుతం న్యాయవాదులు, ఈ ఫిర్యాదుదారుడి న్యాయవాదులు సిట్ అధికారులకి కంప్లైంట్ చేశారు. సిట్ చీఫ్గా ఉన్నాడు కదా ప్రణబ్ మొహంతి, అతనికి కంప్లైంట్ చేశారు. అతను ఎందుకు బెదిరిస్తా ఉన్నాడు, ఎందుకు కేసు వాపస్ తీసుకోవాలని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చాడు అంటే దీని అర్థం ఏంటి? ఈ ఇన్స్పెక్టరు ఎవరి ఆదేశాలతో ఇతన్ని బెదిరించాడు అంటే ఇక్కడ నేరాలు ఘోరాలు జరిగాయన్నమాట. ఎవరైతే ఇవన్నీ చేయించారో అతను ఈ ఇన్స్పెక్టర్ ద్వారా మధ్యవర్తిగా ఉండి ఈ కేసును వాపస్ తీసుకోవాలని ప్రయత్నం చేశారా? సో దీని మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందండి. ఒకవైపు ఏమో ఇక్కడ ఏమీ దొరకట్లేదు, 9వ ప్లేస్లో తవ్వినా ఇది వాస్తవమా కాదా, అతను సరిగా చెప్పాడా లేదా అనేది ఒక పాయింట్. రెండోది ఏంటంటే ఇక్కడ ఇన్స్పెక్టరే ఇతన్ని బెదిరించడం. ఈ రెండు కూడా తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. అక్కడ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సీనియర్ ఐపీఎస్ అధికారులు, ఆ సిట్ బృందంలో ఉన్న సీనియర్ అధికారులు ఈ రెండింటిని కూడా చాలా సీరియస్గా పరిగణలోకి తీసుకొని ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. సో మరి చూడాలి, కొంచెం బ్రేక్ ఇచ్చారు అధికారులు, తవ్వకాలైతే ప్రస్తుతం ఆగినాయి. అక్కడ కొద్దిగా వర్షం కూడా పడతా ఉంది. మళ్ళీ మధ్యాహ్నం తర్వాత నుంచి ఏమన్నా ఈ సాయంత్రం మళ్ళీ తవ్వకాలు ప్రారంభిస్తారా, లేదంటే కొంత విరామం ఇచ్చి ఆయన్ని ఇంకో కోణంలో విచారించి వాస్తవాలు వెలికి తీసే ప్రయత్నం చేస్తారా? సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? 9 ప్లేసులు తవ్వారు, ఆ 9 కూడా ఈ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తే కదా, నేనే పూడ్చిపెట్టానని చెప్తున్నాడు కదా, అతను చెప్పిన ప్లేసుల్లో తవ్వినా ఏమీ బయటపడట్లేదంటే, కేవలం ఒక దగ్గర మాత్రమే పుర్రెలు బయటపడ్డాయంటే, ఎముకలు బయటపడ్డాయంటే ఎలా చూస్తున్నారు? నిజంగా 100 మందిని ఇతను పూడ్చిపెట్టాడని చెప్పి మీరు భావిస్తున్నారా? అతనికి అక్కడ స్థానికులు చెప్తున్నట్టుగా మతి భ్రమించి ఈ విధంగా చేస్తున్నాడని చెప్పి మీరేమన్నా అనుకుంటున్నారా? నిజాలు ఏమనుకుంటున్నారు? మీకున్న అనుమానం ఏంటి? తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.